మల్లెల రాజేష్ గారి నాయకత్వంలో అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్టానకు మొత్తం విజయవాడ బయలుదేరి వెళ్తున్నాం. అందరం కలిసి సమిష్టిగా కలిసి వెళ్తున్నాం కాన్స్టిట్యూషన్ నుంచి.
అంబేద్కర్ వాదులారా, జగన్ అభిమానులారా, ఈరోజు భారతదేశ చరిత్రలోనే ఏ రాజకీయ నాయకుడు, ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సంక్షేమ పథకాలు ఏమిటి, సామాన్యుడి దాకా చిన్నవాడికి పెద్దవాడికి అందుబాటులో ఆర్థిక సహాయాలు అందజేసినటువంటి ఘనత మరి జగన్మోహన్ రెడ్డికే దక్కింది. అయితే చిలకలూరుపేట ఏరియా నుంచి దళితులు, బీసీలు, ఎస్సీ, ఎస్సీలు ఎంతోమంది అభిమానులు ఈ అంబేద్కర్ విగ్రహ ప్రతిష్ఠ గురించి బయలుదేరి వెళుతున్నారు. కనుక ఈ యొక్క రేపు జరగబోయే ఎన్నికల్లో మరి జగన్మోహన్ రెడ్డిని అధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మరి ఈ యొక్క చిలకలూరుపేట నుంచి మరి అన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మనం చేస్తున్నాం.
జై జగన్, జై జగన్, జై రాజేష్ నాయుడు, జై రాజేష్ నాయుడు, జై రాజేష్ నాయుడు, జై జగన్, జై జగన్.
చూస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు అటు చూస్తుందంటే దాన్ని మీరు అర్థం చేసుకోవాలా. ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా అందరూ కూడా గమనించి ఇంత సాహసం చేసిన మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అభినందించి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంబేద్కర్ వాదులారా, జగన్ అభిమానులారా, ఈరోజు భారతదేశ చరిత్రలోనే ఏ రాజకీయ నాయకుడు, ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సంక్షేమ పథకాలు ఏమిటి, సామాన్యుడి దాకా చిన్నవాడికి పెద్దవాడికి అందుబాటులో ఆర్థిక సహాయాలు అందజేసినటువంటి ఘనత మరి జగన్మోహన్ రెడ్డికే దక్కింది. అయితే చిలకలూరుపేట ఏరియా నుంచి దళితులు, బీసీలు, ఎస్సీ, ఎస్సీలు ఎంతోమంది అభిమానులు ఈ అంబేద్కర్ విగ్రహ ప్రతిష్ఠ గురించి బయలుదేరి వెళుతున్నారు. కనుక ఈ యొక్క రేపు జరగబోయే ఎన్నికల్లో మరి జగన్మోహన్ రెడ్డిని అధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మరి ఈ యొక్క చిలకలూరుపేట నుంచి మరి అన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మనం చేస్తున్నాం.
రెపరెపలాడ జెండా.
జనవరి 19వ తారీఖు ఇవాళ andhra pradesh కి మహోత్తమ అద్భుతమైన రోజు. మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ విజయవాడ నడిబొడ్డున 165 అడుగుల అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని స్థాపించి దాన్ని ఇలా ప్రతిష్ఠ చేయడానికి ఇవాళ ఆరంభించడానికి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ విజయవాడలో తలపెట్టినందుకు చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి ఇవాళ అతిగా భారీగా బస్సులు, ఆర్టీసీ బస్సుల్లో, వ్యానుల్లో ఇవాళ ఆ 4 గంటలకు జరగబోయే ప్రోగ్రాంకి ఇవాళ మన చిలకలూరిపేట నియోజకవర్గాన్ని నుంచి మన మల్లెల రాజేష్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఇవాళ బాగా భారీగా బయలుదేరి ఇప్పుడే బైపాలెం దగ్గరికి వచ్చే ఉన్నారు. ఇవాళ జరగబోయే ఈ ప్రోగ్రాము ఇవాళ విజయవాడ నగరంలో ఈ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టడానికి సాహసించిన మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందరం కూడా andhra pradesh రాష్ట్ర ప్రజలందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకోవాలా. ఎందుకంటే ఆ విగ్రహాన్ని మన గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు వారికి షో చేసి శృతివనం అని చెప్పి అక్కడ రాజధాని అని చెప్పి అక్కడ ఒక మట్టి దోలిచ్చి ఆ మట్టి ఒక కాంట్రాక్టర్కి ఇచ్చి ఆ మట్టి దోలిచ్చే వరకే ఉంచి తర్వాత విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయకుండా విగ్రహాన్ని వదిలేశాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ మన గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో గవర్నమెంట్ రావడంతో దాన్ని చెప్పకుండానే దాన్ని ఇక్కడ మన విజయవాడ నడిబొడ్డులో స్టేడియంలో స్థాపించి అసలు అది సాహసం మామూలుగా కాదు. అక్కడ ఇంత సాహసం చేస్తాడా అని కూడా చాలామంది ఊహించారు. దాన్ని కూడా అందరినీ పటాపంచలు చేస్తూ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ నడిబొడ్డున విజయవాడ ఆంధ్ర రాష్ట్రంలో భారీగా అతి భారీగా కింద మ్యూజియం కానీ అన్నీ 400 కోట్లతోటి బాగా అద్భుతంగా, మహా అద్భుతం అది. నేను మొన్న చూడటం కూడా జరిగింది. దాన్ని స్థాపించి ఇవాళ భారతదేశంలోనే ప్రపంచంలోనే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నాడు. ఈ అతి భారీ విగ్రహం బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ద్వారా. ఆ అంబేద్కర్ గారు ఇవాళ విజయవాడ చూపుడు వేలు ఎటు చూస్తుందా అని అంటే అది తాడేపల్లిలో.
ఆడపోయి పెట్టు. గట్టిగా.
నుంచి సంక్రాంతిపాడు నుంచి డాక్టర్ అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టకి బ్రహ్మాండంగా ఏ దేశంలో మన దేశం మొత్తం మీద ఎత్తైన విగ్రహం కడుతున్నారు. దానికి ఎస్సీలు బీసీలు మొత్తం మన జగన్మోహన్ రెడ్డి చేసిన దానికి అందరూ మెచ్చుకుంటున్నారు. కాబట్టి జనం మొత్తం అలాగే ఎంత ఖర్చుతో కట్ట భూత సుందరవనం లాగా ఉంది. ఆ వనాన్ని చూసి అందరూ సంతోషించాలా. రేపు నుంచి మ్యూజియం స్టార్ట్ అవుతాయి, మొత్తం బ్రహ్మాండంగా జరుగుతుంది. మీరందరూ గుర్తుంచుకోవాలని చెప్పి మన రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.